అష్రఫ్ అలీ గారిని ఈ సందర్భంగా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన పేద ధనిక తేడా లేకుండా అందరూ ఈ ఆహ్వానం మేరకు వచ్చినందుకు అందరికీ ధన్యవాదములు. ఇక్కడ విచ్చేసిన మన అసిస్టెంట్ గవర్నర్ అయిన సయ్యద్ రియాజుద్దీన్ గారికి, ప్రెసిడెంట్ అయిన నిజాముద్దీన్ గారికి, మాజీ అసిస్టెంట్ గవర్నరు పత్తి సురేష్ గారికి, మాజీ ప్రెసిడెంట్ అసిస్టెంట్ గవర్నరు శ్రీకృష్ణ దేవరాయలు గారికి, మాజీ అసిస్టెంట్ గవర్నరు రెడ్డన్న సార్ గారికి, హందుసేన్ అన్న గారికి, మేడం గారికి, జిల్లాధికారి మన గాజుల ఖాదర్ సంచుల ఖాదర్ బాషా గారికి అందరికీ వందనాలు, అభివందనాలు.
ఇదే సామె
స్పెషల్గా మనము చెప్పేది ఏమంటే, అందరూ చెప్పిన మాటలు స్పెషల్గా ఉన్నాయి. నేను చెప్పిన మాటలు ఏమంటే, పవిత్రమైన రంజాన్ మాసంలో మనం ఒక్క పొద్దులు ఉంటాము కదా, ఆ ఒక్క పొద్దులు ఏ విధమైనగా మనము ఆచరణ పెట్టుకోవాలంటే, తెల్లారితో మూడున్నరకు లేచి అందరూ అదా ఇచ్చేంత వరకు మనము సహారు చేసుకుంటాము.
లాస్ట్కి లాస్ట్ లాస్ట్కి వెళ్ళిపోండి, లాస్ట్కి వెళ్ళిపోండి, లాస్ట్కి పోండి, లాస్ట్లో కుర్చీలు నాపండి. మీరు
ప్రతిరోజు అదేవిధంగా ఐదు తుర్లు నమాజ్ చదువుకొని కరెక్టుగా పవిత్రమైన రంజాన్లో ఒక్క పొద్దులుగా ఉన్నామంటే మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఆ ఆరోగ్యం ఏమంటే, మనకు దేహంలోని కొన్ని పురుగులు ఉంటాయి కడుపులో. ఆ కడుపులో ఉన్న పురుగులు ఏమవుతాయంటే చనిపోతాయి. ఈ ఒక్క పొద్దులు ఎప్పుడు మేము ఉంటామో ఆ చీడ పురుగులు నశించి మళ్ళా కొత్త పురుగులు తయారైన తర్వాత జీర్ణశక్తిని ఇస్తుంది. ఆ జీర్ణశక్తి ఏమవుతుందంటే ఆరోగ్యానికి కాపాడుతుంది. దానికి స్పెషాలిటీ ఒక అల్లాహనే మొట్టమొదటి ప్రపంచంలో కనుక్కున్నది ఒక రంజాన్లోనే. అది గన మనము ప్రతి ఒక్కరూ రోజాగానే ఉంటే గన ఆరోగ్యాలుగా ఖచ్చితంగా మనకు అందుతాయి. మళ్ళా ఏమంటే మనము రోజా ఎప్పుడు మనము విప్పుదల కూర్చుంటామో అప్పుడు ఖజూరం పళ్ళు వచ్చి సౌదీ అరేబియా నుంచి పుట్టించింది అల్లానే. ఈ రోజాను ఒక్కపొద్దు ఒడిచేటప్పుడు ఈ రోజాతో ఖజూర పళ్ళుతో వదులుతాము. అప్పుడు ఏమంటారు, ఒక మంత్రం చదువుతారు. ఆ మంత్రాన్ని నేను పొద్దునూకులు నేను రోజా ఉన్నాను, దేవుడా నేను చేసిన పాపాలను క్షమించి ఈ యొక్క రోజాను నన్ను ఒక దువాగా మాట్లాడిన తర్వాత ఆ దువాను నన్ను ఆశీర్వదించు అని తెలుసా. దానికి ఏం చెప్తారంటే, అల్లాహను కూడా ఆశీర్వదించి నీ ఆరోగ్యాన్ని నేను ప్రసాదిస్తున్నానని దేవుణ్ణి తలుచుకుంటే కన్నా ఆరోగ్యం మమ్మల్ని పుడుతుంది.
కుర్చీలు వెనకలు కుర్చీలు నాపు, ముగ్గురు కుర్చీలు నాపు.
ఎన్నో రోగాలు ఉన్న వాళ్ళు కూడా ఒక్క పొద్దులు ఉంటారు. ఎందుకు? ఆ దేవుని అల్లా అనుమతితో ఎప్పుడు మనం రోజా ఉంటామో ఆ రోజా యొక్క మంచి ఆరోగ్యాన్ని సమకూరుస్తున్నానే ఒక నమ్మకము.
ఛే ఛే.
ఆ నమ్మకాన్ని మనము ఎప్పుడు గుర్తిస్తామో మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. మీ యొక్క భర్తలు కానీ ఎవరైనా కానీ మందుకు తాగుడుకు బానిసైతే వాళ్లకు మీరు నచ్చజెప్పి మానిపించే శక్తి మీ యొక్క ఆడోళ్ళలో ఉంది. ఎందుకంటే ఆ మాట చెప్పడం ఏమంటే చాలామంది మందుకు బానిసలై ఉన్నారు. ఈ హాస్పిటల్ కూడా చాలా పేదరికంలో కూడా మందు తాగే అలవాట్లు ఉన్నాయి. దయచేసి మేము మీరు వాళ్ళను నచ్చజెప్పి ఇది మంచి పని కాదు, ఆ మందుకు వేసే డబ్బు ఏమి కూరగాయలు కొనుక్కోవచ్చు, ఒక బియ్యం తీసుకోవచ్చు, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని అల్లాను వేడుకుంటూ ఈ రంజాన్లో దువా చేస్తే ఆ అల్లా కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
Thank you thank you నా అష్రఫ్ అన్న మంచి మంచి విషయాలు మనకు తెలియజేసినారు. రమ్మా, ఆ పక్క కూర్చోపండి అమ్మా. ఏ కుర్చా అయితే లేకా బయట కూర్చో దానిలో ఏ సామికి లే ఆరోగ్య దాని బయట బయట. అట్లాగే మీ అందరికి కూడా ఒక విషయము, రంజాన్ నెలలో వీలైనంత వరకు ఉండేవాళ్ళు రోజా ఉండాల్సిందే తప్పదు. అలాగే మా వేదిక మీద ఉన్న మా పెద్దలు కూడా ఒక చిన్న కాన్సెప్ట్ ఉన్నాను, దాన ధర్మాలు నిలిపివేయకండి ఎవరు కూడా. దాన ధర్మాలు నిలిపివేస్తే దేవుడు భగవంతుడు మన ఉపాధి నిలిపేస్తాడనమాట. దాన ధర్మాలు చేస్తూనే ఉంటే మనకు మన దేవుడు మనకు ఉపాధి ఇస్తూనే ఉంటాడు. కాబట్టి అంతా ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది మన కార్యక్రమం, వెళ్ళిపోదాం అందరము. ఇప్పుడు మా రోటరీ క్లబ్కు స్టార్ అన్నమాట, మాకు మా అందరికీ కూడా దిశానిర్దేశం చేసే ఆయన. అలాగే రాయ్ ఈ రాయచూరు అన్నమయ్య జిల్లాకు ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడు. మా రోటరీ క్లబ్లో స్టార్టింగ్ నుంచి రెండు వేల సంవత్సరంలో రోటరీ స్టార్ట్ అయితే అప్పటి నుంచి కూడా ఫస్ట్ మెంబర్గా కొనసాగుతూ ఆయన మా రోటరీ క్లబ్లో దాదాపు మూడు వందల నలభై రెండు క్యాంపులు రోటరీ మంచి పనులు చేయడం మా రోటరీకి గర్వకారణం ఆయనకే దక్కుతుంది. అలాగే ఈరోజు ఆయనకి ఎన్నో ఎంతో బిజీగా ఉన్నా కూడా మన యొక్క సమావేశానికి ఇచ్చినందుకు మా మా వాళ్ళందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తూ మా రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ అయినటువంటి పప్పుచెట్టి సురేష్ కుమార్ గారిని ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించినందుకు మొట్టమొదటగా మిత్రుడు రొటేరియన్ గాండ్లపెంట ఖాదర్ బాషా గారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు.